Hello everyone, welcome back to our channel. ఈరోజు చాలా మంచి మంచి టిప్స్ చెప్తానండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ టిప్స్ అయితే యూట్యూబ్లో ఎవరూ చెప్పుండరు అనుకుంటున్నాను. చాలా బాగా ఉపయోగపడతాయి నిజంగా, మీరే అంటారు వీడియో మొత్తం చూసి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇలా క్లిప్స్ ఉంటాయి కదండి మన దగ్గర డైలీ పెట్టుకునేవి కానీ లేకపోతే అప్పుడప్పుడు పెట్టుకునే స్టోన్ క్లిప్స్ కానీ ఉంటాయి కదా. ఇవి ఎక్కువ 2-3 సార్లు పెట్టుకోగానే జారిపోతూ ఉంటాయి. జారిపోతాయని చెప్పి మనం పక్కన పెట్టేస్తాం అనమాట, అవి మళ్ళీ పెట్టుకోము. అలా కాకుండా మనం ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నామంటే టైట్గా మనకి జుట్టుకి పట్టి ఉంటుంది అనమాట, జారకుండా ఉంటుంది. మన దగ్గర కలర్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, కలర్ రబ్బర్ బ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. అదైతే ఇంకా బాగా టైట్గా పట్టు ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందన్నది కూడా నాకు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, మన దగ్గర ఇలాంటివి ఉంటాయి కదండి, ఇలా మొక్కలకు వేసే స్ప్రే, వాటర్ స్ప్రే చేసేవి. అవి మనము ఇలా నొక్కి పెట్టి ఇలా వేసుకుంటాం, మన చేతులు అయితే నొప్పి పెడతాయి కదా ఇలా వేళ్ళు. అలా కాకుండా మనము ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా ఆ రబ్బర్ బ్యాండ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనము చేత్తో ఇలాగ పని లేకుండా జస్ట్ మనం ప్రెస్ చేయక్కర్లేకుండా మనం వాటర్ వేసుకోవచ్చు అనమాట. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి, మనం నివియా బాటిల్స్ కానీ ఏదైనా యూస్ చేస్తాం కదా, బాడీ లోషన్స్ కానీ లేకపోతే ఏదైనా, మీరు ఇది హ్యాండ్ వాష్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నారనుకోండి, మనకి ఎంత కావాలంటే అంతే వస్తుందన్నమాట. అదే రబ్బర్ బ్యాండ్ పెట్టుకోకపోతే ఎక్కువ ఎక్కువ ఇలా వేసేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా రబ్బర్ బ్యాండ్ యూస్ చేస్తే మనకు కావాల్సినంత వేసుకోవచ్చు అనమాట. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి, మన దగ్గర ఇలాంటి రిమోట్స్ అయితే ఇంట్లో అందరూ యూస్ చేస్తాం కదా, రిమోట్స్, టీవీ రిమోట్స్కి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే గమ్ముని కింద పడేస్తూ ఉంటారు, రిమోట్స్ అయితే పోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే మనము ఇలా రబ్బర్ బ్యాండ్స్ 2 సైడ్స్ కూడా ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే కింద పడినా కూడా దానికి ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ కూడా మీరు ట్రై చేయండి, ఇలాగ పెట్టి చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే థర్డ్ టిప్ వచ్చేసి, మనము పిల్లలకి కానీ ఇలా హస్బెండ్కి కానీ ఇలాగ లంచ్ బాక్స్ పెడతాం కదండి, పెట్టినప్పుడు వాటర్ బాటిల్ పెట్టినప్పుడు వాటర్ బాటిల్ అటు ఇటు కదిలిపోయి పడిపోతూ ఉంటుంది కదా, పడిపోయి వాటర్ వలిగిపోతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఏంటంటే ముందుగా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని ఆ రబ్బర్ బ్యాండ్కి సేఫ్టీ పిన్ కూడా పెట్టుకోవాలన్నమాట. సేఫ్టీ పిన్ పెట్టుకుని ఆ రబ్బర్ బ్యాండ్ ఇలాగ బాటిల్కి పెట్టేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పెట్టేసుకోవటం వల్ల ఇలాగా పక్కకి ఇలా కదిలినా కూడా పడకుండా ఉంటుంది, మనం పెట్టిన ప్లేస్లో అలాగే ఉంటుంది అనమాట. అలాగే ఇంకో టిప్ వచ్చేసి, ఇప్పుడు మనము నెయిల్ పాలిషెస్ ఇవి నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు మనకి క్యాప్ ఒక్కొక్కసారి చాలా కష్టంగా ఉంటుంది, టైట్గా పట్టేసి రాదు కదా. అలాంటప్పుడు మనము ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి 2-3 సార్లు ఇలాగ తిప్పేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు మనము క్యాప్ తీసి అప్పుడు దాని క్యాప్ తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
అండ్ అలాగే ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనము ఏమైనా తెచ్చుకుంటాం కదండి, ఏదైనా గ్రాసరీస్ కానీ ఏమైనా ఇలాగా వడియాలు కానీ ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఏదైనా ప్యాకెట్ సగం యూస్ చేస్తాము, ఇంకో సగమే ఉంటుంది కదా అని వేరొక దాంట్లో వేసుకోకుండా దాంట్లోనే ఉంచేసుకుందాం అనుకుంటాం కదా. అప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని ఇలా సెక్యూర్ చేసుకోవటం వల్ల పడకుండా ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ టిప్ అయితే నచ్చిందో చెప్పడం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ.